సత్యసాయి జిల్లా చిలమత్తూరులో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఏకకాలంలో రెండు చోట్ల ఏసీబీ అధికారులు తనిఖీలు చేశారు. సోమశేఖర్ అనే వ్యక్తి ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహించింది. గతంలో Chilamatturu సబ్ రిజిస్టార్గా పనిచేసిన Prasad Babu ఇంట్లోనూ కూడా తనిఖీలు చేపట్టారు అధికారులు. పలు కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. Chilamatturu సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సోమశేఖర్ అనే వ్యక్తిని ప్రసాద్ ఏర్పాటు చేసుకుని వసూలు చేసినట్టుగా ఆరోపణలు ఉన్నాయి.
సరేనా, ఒక్క నిమిషం తీసుకుంటాను.
పొద్దున
ఇంకా నేను వీళ్ళేం చూస్తాను, ఎవరబ్బా వీళ్ళంటే సేమ్ ప్రసాద్ మాదిరి. ఇంకా సేమ్ ప్రసాద్ మాదిరి ఉన్నాడు.
ఇది గ్రౌండ్ ఫ్లోర్, అది ఫస్ట్ ఫ్లోర్. మీరు అది ఇది ఫస్ట్ ఫ్లోర్, అది సెకండ్ ఫ్లోర్ అని పెట్టినారా? G plus
అయిపోయింది.
తెలిసినదే, Chilamatturu సబ్ రిజిస్టర్ ఆఫీస్ని మనం సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది ఏసీబీ అధికారులు. అందులో భాగంగా మనకు దొరికినటువంటి కొన్ని ఎవిడెన్సెస్ని బేస్ చేసుకుని గవర్నమెంట్ పర్మిషన్తో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా సోమశేఖర్కి సంబంధించి లాస్ట్ టైం కొన్ని ఎవిడెన్స్ దొరికినాయి కాబట్టి కేసు ఇన్వెస్టిగేషన్కి ఏమన్నా మరింత ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమన్న ఉద్దేశంతో కోర్టు యొక్క ఆర్డర్స్ మేరకు హౌస్లో సెర్చ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఎలాంటి ఇంక్రిమినేటింగ్ మెటీరియల్ అయితే ఏమీ దొరకలేదు. బట్ మేము ఫార్మాలిటీ ప్రకారం సెర్చ్ చేసిన సెర్చ్ ప్రొసీడింగ్స్ మాత్రం తయారు చేసుకుంటున్నామండి.
మేడం, గతంలో రైడ్ చేసినప్పుడు ఆ సబ్ రిజిస్టర్ పైన కేసు రిజిస్టర్ అయింది. మరి ఆయన కొనసాగుతున్నాడు కదా మేడం అట్లా.